జూన్ 10, 2025వ సంవత్సరం. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో పాలకోడ్, కలికిరి, కలకడ టమోటా ధరలు నిన్నటి కంటే పెరిగాయి, ఎంత పెరిగాయి అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు నిన్న చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ పడింది. ఈరోజు 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ధరలు వెళ్ళాయి. నిన్నటికంటే పోల్చుకుంటే కలికిరిలో 70 రూపాయలు అయితే ఈరోజు ధర పెరిగింది. అలాగే పాలకోడ్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు నిన్న 200 టాప్ రేట్ పలికింది. ఈరోజు చూసుకుంటే 150 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే ధర పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పాలకోడులో 70 రూపాయలు అయితే ధర పెరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు నిన్న 300 టాప్ రేట్ పడింది. ఈరోజు చూసుకుంటే కలకడలో 250 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే ధర పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే కలకడలో ఈరోజు 80 రూపాయల వరకు ధర పెరిగింది. ఈ మూడు మార్కెట్లలో చూసుకుంటే కలికిరి 70 రూపాయలు, పాలకోడ్ 70 రూపాయలు, కలకడ 80 రూపాయలు ధరలు అయితే మూడు మార్కెట్లు ఈరోజు అయితే పెరిగాయి.